ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ డెసిషన్ తీసుకున్నా, ఏ ఆలోచన తీసుకున్నా మంచి సలహాదారుని యొక్క సలహా ఇప్పుడు పాటిస్తూ ఉండాలి. రెండవది, ఆత్మీయుల సలహా మరీ ప్రాముఖ్యమైనది అన్నమాట. అతి ప్రాముఖ్యంగా ఏ ఆలోచన తీసుకున్నా ప్రార్థనా పూర్వకంగా మనం ఆలోచన తీసుకోవాలి. ఎలాంటి ఆలోచన లేకుండా సాకు చెప్పి ప్రభు అట్లా కాదు ఇట్లా చేస్తానని చెప్పి కాస్త తొందరపడి వెళ్ళిపోయామనుకో, ఏమవుతుంది తెలుసా? మన జీవితంలో నష్టాలే మనం చూడవలసి వస్తాం. దయచేసి చాలా సందర్భాల్లో చాలా మంది ఏం చేస్తారంటే కాస్త అడవడి కంగారుతాను, గాబరాగా కొన్ని డిసిషన్స్ మనం తీసుకుంటూ ఉంటాం. మన జీవన ప్రయాణంలో, మన ఆత్మీయ ప్రయాణంలో ఏ డిసిషన్ తీసుకున్నా, ఏ ఆలోచన తీసుకున్నా హడావుడిగా తీసుకోవద్దు, కంగారుగా తీసుకోవద్దు. అది ఏది ప్రారంభించాలనుకున్నా ప్రార్థనాపూర్వకంగా తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మనం తీసుకున్న డిసిషన్ ప్రారంభంలో కాస్త కాస్త ఫాస్ట్గా తీసుకునే డిసిషన్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల ఎంత నష్టపోయామో తెలుసా? ఒక వ్యాపారం స్టార్ట్ చేసావు నువ్వు, ఆ వ్యాపారం నష్టపోయావు. ఒక ఇల్లు స్టార్ట్ చేసావు నువ్వు, ఆ ఇంట్లో నష్టపోయావు. అర్థం, ఒక పనికి వెళ్ళావు, ఆ పనిలో నష్టపోయావు. ఒక ఉద్యోగం చేసావు, ఆ ఉద్యోగం నష్టపోయావు. మనం గొప్పగా ఉంటుందని చెప్పేసి మనం తీసుకున్న నిర్ణయాల వల్ల ఎంత నష్టాన్ని మనం చూడవలసి వస్తుంది తెలుసా? అది మనకు ఓహో సూపర్గా ఉంటుందిరా మన లైఫ్ అని చెప్పి అనుకుంటా ఉంటాం మనం. మన ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే మనం బాగుంటే చాలు అనుకుంటాం మనం. మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే మన లైఫ్ను చాలా ఉన్నతంగా ఊహించేసుకొని చాలా త్వరగా డెసిషన్ మనం తీసేసుకుంటూ ఉంటాం. నీకు తెలుసా, నీకోసం నువ్వు ఆలోచించేటువంటి దానికంటే నువ్వు ఎంత ఆలోచిస్తావో అంతకంటే రెట్టింపు ఆలోచించేటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు నీకోసం. ఆయన యొద్దకు వచ్చే సలహా తీసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది ఆలోచించేయండి. సో అందువల్ల ఏమాత్రం కూడా ఏ డెసిషన్ తీసుకున్నా, అది పెళ్ళైనా లేకపోతే కుటుంబంలో ఉన్నటువంటి వ్యవహారాలైనా, పనైనా, ఉద్యోగమైనా, ఇల్లు కట్టే విషయమైనా, బిడ్డలకు పనులు చేసే విషయమైనా, ఏ విషయమైనా సరే ఇతరులు ఏమనుకుంటారో, ఇతరులు ఏమి నిందలేస్తారని చెప్పి కాస్త గాబరా పడిపోయి మనము త్వరపడి వెళ్ళిపోతూ ఉంటాం. అది ఏమాత్రం కూడా మంచిది కాదు అన్న సంగతిని మీకు తెలియజేస్తాను. కాస్త ఇంగిత జ్ఞానం అనేది ఒకటి ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే క్రైస్తవులకి దేవుని మీద ఆధారపడేటువంటి గొప్ప గుణం ఒకటి ఉంది. మరి దేవుని మీద ఆధారపడి దేవునిపై డిపెండ్ అయ్యి ప్రభు ఏ సలహా ఇస్తాడో దేవుని సేవకుల ద్వారా, లేకపోతే vakyam ద్వారా, దర్శనముల ద్వారా, కళ ద్వారా, స్వరము ద్వారా, ఆత్మీయుల యొక్క సలహాల ద్వారా, మన కోసం మంచిగా ఆలోచించేటువంటి వారి యొక్క ఆలోచన ద్వారా ఏ సలహా వస్తుందో ఆ సలహా తీసుకుని వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచన ఉంటే ఎంత బాగుంటుందండి. ఈ సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళక ముందు అబ్రాహాముతో మాట్లాడుతూ అబ్రాహాం అంటాడు, నువ్వు ఆ పక్కకి వెళ్తే ఈ పక్కకి వెళ్తాను, ఈ పక్కకి వెళ్తా ఆ పక్కకి వెళ్తాను చెప్పి అబ్రాహాం గారు మాట్లాడితే మనోడు అంటాడు, ప్రభువా అబ్రాహాం గారు మిమ్మల్ని బట్టి నేను దీవించబడ్డాను, మీ ద్వారా వస్తే నేను ఆశీర్వదించబడ్డాను, మీరు ఏం చెప్తే అది చెప్తాను, మీరు ఎక్కడికి వెళ్ళమని అక్కడికి వెళ్తానని చెప్పేసి అబ్రాహాము దగ్గరికి వెళ్ళి అబ్రాహాముకు వదిలేయాలి డిసిషన్ ఏదైతే ఉందో. ఎందుకంటే ఆత్మీయుడు ప్రార్థనా పరుడు, చక్కగా ఉంటాడు, మంచిగా ప్రార్థన చేస్తాడు, దేవుడితో కనెక్ట్ అయి ఉంటాడు కాబట్టి. అతి ప్రాముఖ్యంగా సొదొమ పట్టణానికి వెళ్ళక ముందు లోతు గారు కూడా ప్రార్థన చేసుకోవాలి. ఏ మాత్రం ప్రార్థన చేయలేదు, ఏ మాత్రం ఆలోచన చేయలేదు.
ఏం చేసుకున్నాడు అంతే, వెళ్ళిపోయాడు. బాగుంటుంది వ్యాపారం చేయడం బాగుంటుందని చెప్పేసి వెళ్ళిపోయాడు. విచిత్రం ఏంటి తెలుసా? తన భార్యను పోగొట్టుకున్నాడు, తన పిల్లలు వ్యభిచారులు అయిపోయాడు, లోతేమో తాగుబోతుడు అయిపోయాడు, నాశనం అయిపోయింది కుటుంబం, సర్వనాశనం. అబ్రహాం లైఫ్ హ్యాపీగా సాగిపోయింది. అబ్రహాము లోబడే సంతానాలు బయటకు వచ్చాయి, అబ్రహాము లోబడే యూదులు వచ్చేసారు. దేవుడు యూదులు ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. యూదా జాతిలోని యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేసారు. ఇప్పుడు యూదులే ప్రపంచాన్ని ఒక ఐఫోన్ ఇచ్చారు యూదులు, ఒక గూగుల్ ఇచ్చారు, ఒక యూట్యూబ్ ఇచ్చారు యూదులు. ప్రపంచంలో సోషల్ మీడియా, పేరుగాంచిన సోషల్ మీడియా యూదుల ద్వారానే వచ్చింది. సో ప్రపంచంలో పేరుగాంచిన టెక్నాలజీ యూదుల ద్వారానే వచ్చింది. దేవుడు అంతగా అబ్రహామును దీవించడం స్టార్ట్ చేశాడు. దేవుడి కార్యాలు చాలా గొప్పవి, దేవుని మేలు చాలా గొప్పది. మనం త్వరపడకుండా కాస్త దేవుని మీద ఆధారపడితే అబ్రహాముని ఏ మాదిరిగా దీవించాడో మనల్ని కూడా ఆ మాదిరిగానే దీవిస్తాడు. కొందరు చెప్తూ వస్తూ ఉంటారు, ఫాస్ట్గా గ్రోత్ అయిపోవాలి, ఫాస్ట్గా అభివృద్ధి అయిపోవాలి, ఫాస్ట్గా విస్తరించబడిపోవాలని చెప్పి అంటూ ఉంటారు. ఈ విషయం తెలుసా? ఏది ఫాస్ట్గా ఉన్నటువంటిది ప్రతిదీ కూడా నిలవదు ఎక్కువ రోజు. స్లోగా వెళ్ళేది స్టాండర్డ్ అయిపోతుంది. స్తోత్రులనే కాక అదే అది వ్యాపారమైనా, అది ఉద్యోగమైనా, అది ఏ రంగమైనా, సంఘమైనా, ఏదైనా దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఏసన్న గారు ఇంచుమించు 10 సంవత్సరాలు చాలా బాధలు పడ్డాడు ఆయన. 10-15 సంవత్సరాలు చాలా బాధలు పడ్డాడు ఆయన. సరైన తిండి కూడా ఉండేది కాదు. సో ఏసన్న గారిని దేవుడు ఎంత అద్భుతంగా దీవించాడు. సో ప్రతిదీ కూడా మనము గాబరా పడిపోకూడదు. అది పనైనా, వృత్తి అయినా, ఏదైనా మనం గాబరా పడకుండా ఒక స్టెప్ ఒక స్టెప్ వేసుకొని ప్రభు మీద ఆధారపడుతూ, బాధలు పడుతూ, సమస్యలు భరిస్తూ నిలబడ్డాం అనుకో, దేవుడు నిన్ను ఉన్నతంగా బలపరుస్తూ నిలబరుస్తాడు. దేవుని మహిమ కలుగును గాక.